చంద్రయాన్ two చంద్రమండలంపై భారతదేశం అత్యంత ప్రతిష్టాత్మకంగా జరపబోయే చంద్రయాన్ టూ ప్రయోగం వచ్చే నెల అంటే జూలై పదిహేనున జరగనుంది. జిఎస్ఎల్వి మార్క్ త్రీ వాహన నౌక ద్వారా చంద్రయాన్ టూను ప్రయోగించనున్నారు. చంద్రయాన్ టూ వినూత్నంగా అంటే ఇప్పటి వరకు రష్యా, అమెరికా ఇలాంటి దేశాలు ప్రయోగాలు చేసినప్పటికీ చంద్రయాన్ టూ మొట్టమొదటిసారిగా చంద్రుడిలోని దక్షిణ భాగంని ఎక్కువగా పరీక్షించనుంది. కాబట్టి చంద్రయాన్ టూ ఒక వినూత్నమైన ప్రయోగం అని చెప్పుకోవచ్చు. ఈ చంద్రయాన్ టూలో మూడు మాడ్యూల్స్ని ప్రయోగిస్తున్నారు: ఆర్బిటర్, రోవర్, ల్యాండర్. ల్యాండర్కి విక్రమ్ సారాభాయ్ గారి పేరుతో, అంటే ఆయన దేశానికి చేసిన సేవను సేవకు గుర్తుగా విక్రమ్ సారాభాయ్ గారి పేరుతో ల్యాండర్కి విక్రమ్ అని పేరు పెట్టారు. అదేవిధంగా రోవర్కి ప్రజ్ఞాన్, ప్రజ్ఞాన్ అనగా విజ్ఞానం అని రోవర్కి ప్రజ్ఞాన్ అని పేరు పెట్టారు. ఈ మొత్తం ప్రయోగం అనేది కనుక సఫలీకృతం అయితే భారతదేశం యొక్క వైజ్ఞానిక, ముఖ్యంగా శాస్త్ర సాంకేతిక వైజ్ఞానిక శక్తికి ఇదొక బలంగా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ ఇస్రో అంచనాల ప్రకారం సెప్టెంబర్ ఆరు ఏడు తేదీ తేదీల్లో రోవర్ చంద్రుడిపై దిగనుంది. చంద్రుడిపై దిగిన నాలుగు గంటలకే తన యొక్క పరిశోధనను రోవర్ ప్రారంభించనుంది. ఈ ప్రయోగం విజయవంతం అయితే సోవియట్, అమెరికా, చైనా దేశాల సరసన భారతదేశం చేరనుంది. ఇంతకుముందే ఈ దేశాలు ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నాయి, చైనా, అమెరికా, రష్యా ఇలాంటి దేశాలు. చంద్రయాన్ టూ ద్వారా ఆర్బిటర్ నుంచి ఎనిమిది పేలోడ్స్, ల్యాండర్ నుంచి మూడు పేలోడ్స్, రోవర్ నుంచి రెండు పేలోడ్స్ పంపించనున్నారు. ఈ పేలోడ్స్ ద్వారా రకరకాల విషయాల్లో పరిశోధనలు చేసే అవకాశం ఉందన్నమాట. ఈ పరిశోధనలో చంద్రుడి ఉపరితలంపై ఉన్న వివిధ అంశ అంశాల సమ్మేళనాన్ని ఈ అధ్యయనం చేయటానికి ఈ మూడింటిని పంపిస్తున్నారు. ముఖ్యంగా చంద్రుడిపై వాతావరణం, ఖనిజాలు, భూకంపాల జాడల గురించి తెలుసుకోవడానికి ఈ ప్రయోగం మరియు ఈ అధ్యయనం ఉపయోగపడుతుందని సైంటిస్టుల యొక్క అంచనా అన్నమాట. చంద్రుడిపై భారతదేశం యొక్క ప్రయోగం కొత్త ఏమీ కాదు. రెండు వేల ఎనిమిది సంవత్సరంలోనే చంద్రయాన్ వన్ పంపించి సఫలీకృతం అయ్యాం. ఈ చంద్రయాన్ టూ అనేది చంద్రయాన్ వన్కి ఒక సీక్వెల్ అని చెప్పుకోవచ్చు. చంద్రయాన్ వన్ ద్వారా మంచు, నీటి జాడలు ఇలాంటివి కొంతవరకు అర్థం చేసుకునే అవకాశం ఏర్పడింది. ఇప్పుడు చంద్రయాన్ టూ కనుక సఫలీకృతం అయితే భారతదేశం యొక్క ప్రతిష్ట దే ప్రపంచవ్యాప్తంగా వర్ధిల్లే అవకాశం ఉంది. అంతేకాకుండా ముందు ముందు మనం చేయబోయే ఈ మ్యాన్డ్ స్పేస్ మిషన్ కానీ, లేకపోతే రెండు వేల ముప్పై నాటికి ఇస్రో ఒక స్పేస్ స్టేషన్ కడదాం అనుకుంటుంది భారతదేశానికి సంబంధించి అంతరిక్షంలో ఒక స్పేస్ స్టేషన్. వీటన్నిటికీ కూడా ఒక చంద్రయాన్ టూ ప్రయోగం అనేది ఒక వెన్నెముకగా మారే అవకాశం ఉంది.